అరే, కూర్చున్నావా చదువుకోవడానికి? అంతే, నీ మెదడు వెంటనే సైరన్ మోగిస్తుంది. పోదాం లే, ఇక్కడ ఉండలేం. నువ్వు బద్దకిష్టుడివి కావు, నమ్ము. నీ మెదడుంది చూడు, అది లెక్కలు వేస్తుంది అంతే. దానికి ఇన్స్టెంట్ రివార్డ్స్ అంటే పిచ్చి ఫోన్ డింగ్ మని మోగడం, నెక్స్ట్ టిక్ టాక్ క్లిప్, గేమ్లో లెవెల్ అప్ అవగానే వచ్చే ఆ కిక్, అదే డోపమైన్ మామ. మరి చదువు అంటావా దరిద్రం? దాని రివార్డ్స్ గంటలు, రోజులు, లేకపోతే ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాకో వస్తుంది. నీ మెదడు ఆ లెక్క చూసి అంతసేపు ఎందుకు వెయిట్ చేయాలరా అంటుంది. సో మనం పోరాడుతున్నది క్రమశిక్షణ లేకపోవటం గురించి కాదు, ఇన్స్టెంట్ సంతృప్తి కోసం వైర్ చేయబడిన మన పనికి మాలిన రివార్డ్ సిస్టంతో. కానీ ఇక్కడ ఒక సూపర్ టర్నింగ్ పాయింట్ ఉంది. ఆ సిస్టాన్ని మార్చవచ్చు. పట్టుదలతో కాదు, డోపమైన్ టైమింగ్ని హ్యాక్ చేయటం ద్వారా ఆలస్యంగా వచ్చే చదువు ప్రతిఫలాన్ని నీ మెదడు నిజంగా క్రేవ్ అయ్యేలా మారుద్దాం. ఫేజ్ ఒకటి, మెదడుని కడగడం. చాలామంది మొదలు పెట్టకముందే ఫెయిల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు మెదడు ఫ్రై అయిపోయి ఉండగా చదువుదామని కూర్చుంటారు. నువ్వు అప్పుడే స్క్రోల్ చేసి, పాటలు విని, చాటింగ్లు చేసి వచ్చావు. నీ డోపమైన్ లెవెల్ ఆకాశంలో ఉంది. అంత హైట్లో ఉండి ఒక్కసారిగా టెక్స్ట్ బుక్ తీస్తే అది పుల్లటి క్యాండీ ప్యాకెట్ మొత్తం తినేసి ఆ తర్వాత ఏదైనా రుచి చూడ్డానికి ప్రయత్నించినట్టు ఉంటుంది. అంతా బోర్ కొడుతుంది. అందుకే మనకు ఒక రీసెట్ కావాలి. పెద్ద పెద్ద ఇరవై నాలుగు గంటల డోపమైన్ డిటాక్స్లు వద్దు. జస్ట్ ఒక పది నిమిషాల ఖాళీ రిచువల్. పది నిమిషాలు సైలెంట్గా ఉండు. పాటలు లేవు, స్క్రోలింగ్ లేదు, మాట్లాడడం లేదు. ఊరికే కూర్చో, నీళ్ళు తాగు, ఒక నాలుగు పెద్ద శ్వాసలు తీసుకో. నీ మెదడు కొంచెం కూల్ అవ్వాలి. ఇది శిక్ష కాదు, ఉల్టా పల్టాగా ఉన్న నీ మెదడు వాల్యూమ్ని తగ్గించటం. అప్పుడు చదువు మొదలు పెడితే అది అంత కష్టమైన కిందకు పడినట్టు అనిపించదు. నీళ్ళల్లో దూకే ముందు ఆ నీళ్ళని ప్రశాంతంగా ఉంచినట్టు. ఈ పది నిమిషాల రీసెట్ నీ డోపమైన్ లెవెల్ని కిందకి తీసుకొస్తుంది. దానివల్ల ముందున్న పని సులభంగా అనిపిస్తుంది. ఇది మెదడును ఫుల్ స్నైపర్ మోడ్లోకి తీసుకురావడానికి మొదటి ముఖ్యమైన మెట్టు. ఫేజ్ రెండు, చదువుకోవాలని మెదడుని బురిడీ కొట్టించడం. ఇప్పుడు అసలు మ్యాజిక్ మొదలవుతుంది. మనకి ఆతృతని పెంచే ఒక స్పైక్ కావాలి. తొందరలోనే ఏదో మంచి రివార్డ్ రాబోతోంది అని మెదడుకి ఒక సిగ్నల్ ఇవ్వాలి. ఇదే తొంభై సెకండ్ల డోపమైన్ ట్రిగర్. నువ్వు ఒక చిన్న ఫిజికల్ పనిని ఎంచుకొని సరిగ్గా తొంభై సెకండ్లు చేయాలి. అది ముఖం మీద చల్లటి నీళ్లు కొట్టుకోవడం అవ్వచ్చు, జంపింగ్ జాక్స్ ఒక సెట్ చేయడం అవ్వచ్చు, పవర్ పోజ్ కొట్టి నిలబడడం అవ్వచ్చు, లేదా ఒక చూయింగ్ గమ్ నమలడం అవ్వచ్చు. అన్నట్టు చూయింగ్ గమ్ నిజంగా ఫోకస్ని పెంచుతుంది. ఇక్కడ గోల్ ఏంటంటే డోపమైన్ మరియు నోరాడ్రనాలిన్ కెమికల్స్ని రిలీజ్ చేయించి నీ మెదడుని హై అలర్ట్లో పెట్టడం. ఇప్పుడు నీ మెదడు రివార్డ్ కోసం ఎదురుచూస్తోంది. అప్పుడే మనం చిన్న దొంగ పని చేయాలి. అతి కష్టమైన చాప్టర్తోనో మొదలు పెట్టకుండా రెండు నిమిషాల పాటు ఉండే ఒక అల్ట్రా ఈజీ మైక్రో టాస్క్తో స్టార్ట్ చేయి.
చాప్టర్ టైటిల్ ఒక్కటే రాయడం, ఒకే ఒక చిన్న లెక్క చేయడం, ఐదు లైన్లు చదవడం. గోల్ ఏంటంటే తక్షణమే ఆ పనిని పూర్తి చేయడం. ఎందుకు? ఇప్పుడు ఆ చిన్న పనిని పూర్తి చేయగానే నీకు ఒక ఫాస్ట్గా, క్లీన్గా డోపమైన్ హిట్ వస్తుంది. నువ్వు నీ మెదడు రివార్డ్ సిస్టాన్ని ముమ్మాటికి బురిడీ కొట్టిస్తున్నావన్నమాట. అది వెంటనే ఇలా అనుకుంటుంది, ఓహో, ఈ చదువు అనే పని కూడా నాకు త్వరగా సంతోషాన్నిస్తోందిగా. నువ్వు చదువు అంటే నొప్పి అనే భావాన్ని చదువు అంటే ప్రతిఫలం అనే దానికి మారుస్తున్నావు. ఈ ట్రిక్కే మొత్తం డైనమిక్ను తారుమారు చేస్తుంది. ఫేజ్ మూడు, అడిక్షన్ లూప్ని తయారు చేయడం. నీకు ఆ మొదటి హిట్ దొరికిన తర్వాత ఇప్పుడు ఆ ఊపుని కొనసాగించే సమయం వచ్చింది. ఇక్కడే మనం అసలైన అడిక్షన్ లూపును తయారు చేస్తాం. మనం లాంగ్, కష్టమైన మ్యారథాన్లొద్దు, ఒక పక్కా రథంని బిల్డ్ చేయాలి. స్ట్రక్చర్ చాలా సింపుల్. ఇరవై మూడు నిమిషాల స్టడీ బ్లాక్, ఆ తర్వాత అరవై సెకండ్ల మైక్రో రివార్డ్. ఇరవై మూడు నిమిషాలు అనేది మెదడు బ్రేక్ అయిపోకుండా ఫ్లో స్టేట్లోకి వెళ్ళడానికి కరెక్ట్ టైమింగ్. ఆ తర్వాత నీ రివార్డ్ తీసుకో. ఒక పాటలో ఒక నిమిషం విను, ఒక ముక్క చాక్లెట్ తిను, చిన్న స్ట్రెచ్ చేయి, కిటికీలోంచి ఒక్కసారి బయటకు చూసిరా. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రివార్డ్ తక్షణమే ఉండాలి మరియు చాలా తక్కువ టైంలో అయిపోవాలి. ఇది ఒక శక్తివంతమైన ప్యాటర్న్ను సృష్టిస్తుంది. రివార్డ్, చదువు, రివార్డ్, చదువు. నీ మెదడు ఆ ఫోకస్ చేసిన పనిని క్రమంగా వచ్చే డోపమైన్ హిట్స్తో ముడిపెడుతుంది. ఇది ఇంక కష్టాన్ని భరించడం కాదు, అది తదుపరి చిన్న గెలుపు వైపు కదలడం. ఈ విధంగానే నువ్వు ఆ ప్రాసెస్కి నిజమైన పాజిటివ్ అడిక్షన్ని తయారు చేస్తావు. నీ మెదడు ఆ ప్రోగ్రెస్ని, ఆ రూటీన్ని కోరుకోవడం మొదలుపెడుతుంది. ఫలితం, స్టడీ టైంలో నీ కొత్త మెదడు. మరి ఈ రూటీన్ని ఒక వారం పాటించిన తర్వాత ఫలితం ఏంటి? నీ మెదడు యొక్క రివార్డ్ ప్రెడిక్షన్ సిస్టమ్ నిజంగా మారుతుంది. చదువుకోవడం అనేది బోర్ కొట్టే పనిలా అనిపించదు. నువ్వు గెలవడానికి వైర్ చేయబడిన ఒక గేమ్లా అనిపిస్తుంది. క్రమశిక్షణ కోసం పడే కష్టం పోయి ఆ ప్రక్రియ పట్ల నిజమైన కోరిక పుడుతుంది. నువ్వు నొప్పి లేకుండా క్రమశిక్షణను, హడావిడి లేకుండా ప్రేరణను తయారు చేసుకున్నావు. అదే కదరా అసలైన విజయం.